ఇది ఫ్లైట్ లో తిను ఇది ఫ్లైట్ ఇది కారెక్కగా నమ్ములు చురు చేయి మరి పార్లమెంట్ లో తినవా నాయన పార్లమెంట్ లా పాన్ దినం కొడక పానాలు తింటాం ఈ స్పీకర్ కార్ రెడీ పోబే మన పెళ్లి విషయం అయ్యగారితో కార్ చెప్తాను అరే చెప్తాను అయ్యగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి ఏం రా ఇంత లేటు కొత్త పని అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఇంకా ఫోన్ కొడతా కూడా నువ్వు ండి నువ్వెప్పుడు రాలేదే మా దేవురు కాదండి మా అమ్మ నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఓహోన్నమాట అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానరా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరేం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా Thank <laughs> you.

అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిద్దం కాబట్టి కకృతి కొందరికి డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కకృర్తి ఫైనల్ గానవుడికి వెంకట్రామణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై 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 నలజ్జా హై

రిజ్యూమ్ చేసి ఎలక్షన్ లో నీకైనా ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో బాధం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా బిస్కీ తాగుతాడు ఏంటి పొద్దునేనా మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు భయ్ అంటే రాత్రి మౌళ్ళు ఇదే మీద ఉంటాడా అసలు ఇది ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచ్చా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏంటి కేసు నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేపు చేసి అరెస్ట్ అయింది పెరిగి మర్దర్ చేసి అరెస్ట్ అయ్యి జస్టిస్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దాయి మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి ఏటి కేసు గెలిపించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నారు అంత కష్టమే చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి ఈ స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో దాన్ని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నల్లకొట్టు చించి నిరసన ప్రకటిద్దాం అనుకున్నాను కానీ ఆ ధర్మ దేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నాను ఎక్కువ చెప్తున్నారు అంతరార్థం హత్య జస్టిస్ నాకేమి తెలీదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్న గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద కాల్ ఆవేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించు పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా నీ నాయంతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నా మాట్లాడావా మా నాయన వద్దంటేమో నీ భయం గుంది నేను ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏం ఐడియా గా తర్వాత నీ కడుపోయిందని నాటకం ఆడతాం పార్లమెంట్ లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు వద్దు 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 అని సార్ పొడిచి చంపేశాడు సార్ పొడిచి పొడిచి చంపేశాడు కదా మీరు చెప్పదలుచుకున్నది లోకి వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరుపేద లక్ష్మిలాగా కళకళలాడిపోతుంది మొహం ఇతను నీకేమవుతాడు నా కొడుకయ్యా ఓ తమరి భర్త గారు ఇక్కడున్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాళి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డిఎస్పీ గారి దగ్గర ఇవిడి కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది వారిని బోన్ లో ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వర్త మీకెలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముందులో పడి పెళ్లి చేసుకుని వెళ్లిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతను వెళ్లిపోలేదు ఆమెతో నీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్లిపోలేదు కదా ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోనీ పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయం చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డిడ్ దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించారు జస్టిస్ నేను నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీ చెబుట బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా గుర్చు వారిని డిఫెన్స్ వారి వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ హత్య చేశాడని నమ్మి సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జూనియర్ ఎన్నో కేసులు గెలిచింత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నాగారికి వెళ్తావు తెలుసా సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి అదుపు నమ్మటం లేదు కదా ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అల్పుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణంగా చదివేవట్రా అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు ఓరి అప్పుపక్షి నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాకిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతూ ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామే తవరికి ఈతత్సాట నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమ పూర్తి జీవితం వ్యర్థమైందని పడవ వాడు నీటిలోకి దూకి అవతలి గట్టుకు ఇదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఎట హాయ్ చాలా మందికి తెలియదు కానీ పిట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నా ఖర్చు హైంటి నేను టెన్నిస్ పిలి కదమ్మా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్ అని

ఇప్పుడు నేను మిస్ అందరగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాయబారానికి వెళ్ళాలి అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాలబడ్డ చీఫ్ జడ్జ్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ అందరగా సెలెక్ట్ చేస్తాడు మేడం ఆయన అందమైన ఆడతలే చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారనుకోండి అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ గెట్ అవుట్ అన్నదే నీ ఆఖరి నువ్వు మిస్ దాని నుంచి మిస్ ఇండియా ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కలలు తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఈ పిల్లలకు

అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా చెప్పా మరి అదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడు అయిపోయింది ఇదిగో పది గుంజులు దీనికంటే బెటర్ అయితే చెప్పరా నన్ను దీమంటావా నువ్వు నేను గుంజులు తీసు కూర్చుంటే ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట లెక్కించుకొచ్చావు అనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మామయ్య ఇది మా అత్తయ్య ఇద్దరికి పెళ్ళైపోయింది అక్షంతలు వేయండి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థ్యాంక్ యూ హ్యాపీ దసరా థ్యాంక్ యూ అంకుల్ అత్త బాగుంది గుడ్ సెలెక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాయ కూర్చో తల్లి చూడమ్మా నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ఏ లక్ష్మి నీ కొడుకు ఎక్కడ జాగింగ్ వెళ్ళాడు జాగింగ్ వెళ్ళాడంట ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు పాపం వాడు ఐదింటికి వెళ్ళాడు గుడ్ మార్నింగ్ డాడీ మీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ వెళ్తేనన్నా జవాన్ ఉద్యోగం వస్తుంది చేసేది యూజ్ లేదు ఫెలో ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుపుతుందే బాడుకున్నా నా కర్మ ఇంతే కుక్కగారు గారు పదండి పోదాం వాకింగ్ కి అమ్మాయి ఇంకా లేవలేదు నా కూతురు సైకిల్ మీద ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఎలుకుండలవాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జగనయన వైకుంఠవాస ఆపద్ధనాథరక్ష గోవింద గోవింద సరిగ్గా లెక్కెట్టుకో ఎలా పాపం తలా పిడికిడు అన్నారు ఈ కేసులో పాపం నీది పుణ్యం నాది అబద్ధం చెప్పే మా మాయ నీకు మాత్రమే నిజం చెప్తాడు మా మాయకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు నేను చేస్తాను చూపించమని నోటు తడితే వినపడదమ్మా గంట కొట్టి అడగాలి కాలింగ్ బిల్లు కొడితే మనం తలుపులు తెచ్చినట్టే ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్ కొట్టమ్మా కొట్ట కొట్ట ఉండీలో డబ్బులేసి ఇప్పటివరకు నువ్వు చేసే పాపాలన్నీ క్లోజ్ చేసావు ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం పాపాలు చేసుకోవచ్చు కానీ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా కనిపించగానే చెక్కు గురి అనుకున్నావా అంటే నాకు నా కరెక్టర్ అయ్యి నా డిసిప్లి 뭐

మషీరాబాద్ మాజీ కార్పొరేటర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీన్ నైన్టీ నైన్ లో చెప్పండి బాబు మర్డర్ చేసిండు అదే అవలే మర్డర్ చేయాలి బలిచ్చిన చేసిండ్రు నమస్తే చెప్పి జంతు పలి కేసు ఎంపీతో కలిసి వచ్చావు ఒక అప్పుడే పార్టీ మార్చేసావా ఆడు నేను అన్నదమ్ములం ఆడు ఆ పార్టీలో ఉంటాడు మనం ఈ పార్టీలో ఉంటాం సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎరాలి ఏ సొప్పుకుంటావా ఏ సొప్పుకుంటాడే ఆయన అడిగినంత సొమ్మివ్వగలవా ఐదు వందల కాగితాలు నీకు ఐదు రూపాయల బిల్ నీకు కేసు ఒప్పుకున్నట్టేనా కేసు ఒప్పుకున్నట్టే నువ్వు గెలిచినట్టే నమస్తే పెట్టుకుంటున్నా వీధి కూడా లేదు అనిపించుకుంటున్నారు కలికాలం హలో కోట్లు నలభై మల్లా జై నమస్తే సాబ్ ఏమనుకోవద్దు నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి పైసా అందాని లేదు చెప్పు సాబ్ నీ పేరు యాద్గిరి ఏంటది యాద్గిరి అర్థం కాలేదు అరే అన్యాయ సాబు కొన్నాడు చూడు ఒక్క పంకాదో గాళ్ళు ఎగురుతుంటది ముఖ్యమంత్రులు చక్కెర్లు కొడుతుంటారు ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే ఓహో విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు ఏం చదువుకున్నావు యాదగిరి జంతుబలి నిషేధం అని నీకు తెలుసా మనకు తెలవదు లాయర్ సాబ్ నాడు నువ్వు మేకను బలిచ్చావా మనం తెల్లది లాయర్ సాబ్ నాడు ఎవరిని లాయర్ నేనే సార్ ఏమిటి శివాజీ లంచ్ టైం కావస్తుంది టైం వేస్ట్ చేయకు లంచ్ అంటే గుర్తొచ్చింది నీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా ఈ కేసుకి నా క్యారియర్ కి సంబంధం ఏమిటయ్యా ఉంది సార్ మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను అది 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 రాదా ఇదేమిటి సార్ కోడి మాంసం ఎవరు చంపారు సార్ ఈ కోడిని మా నౌకర్ చంపాడు మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అది నేరం కాదు కాబట్టి మరి అద్గిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్ పండగ పేరుతో జంతువులను చంపకూడదు మాంసం తినాలన్న కోరికతో చంపదు సార్ జంతువులు పక్షులను చంపడం నేరం అయితే కోసిన మీ నౌకరుకు వండిన మీ ఆవిడ గారికి సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్ అంతేకాదు మిస్టర్ జస్టిస్ ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువును చంపచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే వారికి వెయ్యండి సార్ సూపర్ జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను సింధు నువ్వు మరీ గౌరవం చేస్తున్నావు అవతల పడిన కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి చేయాలా ఆటలు వెళ్ళమని చెప్పచ్చు రే ఈ జీవితం నా మేనకూడది కోసమేరా దానికోసం నేను ఏమైనా చేస్తాను అది శుమ్మించేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే ఇంకా మేమే వెళ్తాం నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటాం ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే శిరీష ఏంటి శిరీష ఏమిటి చెప్పు నీకేం కావాలో చెప్పు లింకానా కోకోనా బోర్ను విటానా నాకే వద్దు నన్ను ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందా అనుకున్నారు దానికి నాకు ప్రాప్తం లేదు పేరు అన్నమాట ఆ ఆ పిల్లకి అన్నమాట ఆడి సంగతి చూసుకుంటారు నువ్వు వెళ్ళి శిరీష్ లైన్ లో పెట్టు లైన్ లో పెట్టడానికి వెళ్తాం బాబు ఏరా కళ్ళు కరపట్టాలేదా గుట్టినా కళ్ళ డాక్టర్ చూపించుకోరా

ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసే లోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచి ఏమిడు సార్ తమరో తమరే గుడుకుంటున్నారు ఎబ్బే ఏం లేదు ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్య చకితులు అవుతున్నారు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు డిఎస్పీ డెప్యూటీ సూపర్ నెట్ ఆఫ్ పోలీస్

Il cartello varà di ఈ తెల్లవారికి ముందే పియాన ముందు కూర్చున్నావు ఏంటి మాయా ఈరోజు విశేషం ఏం లేదమ్మా స్విమ్మింగ్ పూల్ డ్యూటీ చేసావు కదా అక్కడ కనపడబోయే కలర్స్ ఊహించుకుని సారీ మాయా అనవసరంగా పొద్దున్నే లేచావు పర్వాలేదమ్మా డ్రైవర్ కి జరువు తగ్గేదాకా నేను నీ డ్రైవర్ నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి హలో బాగున్నారా మీరు కోఆపరేట్ చేయమన్నారు కదండి నేను చెప్తాను కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు కొత్తది కొత్త ఫోన్ ఇవ్వండి అని తీసుకోండి మీనా రేట్ కనుక్కోద్దా ముప్పై ఐదు వేలు ఏంటి నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా టోటల్ కంపెనీ అమ్ముతున్నావా దీని పనితనం చూసి ఆ మాట అనండి సార్ హలో హలో తీసుకో డార్లింగ్ దీని అసలు రేటు ఐదు వేలే ముప్పై వేలు నీకు ఫైన్ మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైస్ మనీలో నువ్వే నాకు ఇంకా డెబ్బై వేలు బాకీ పిచ్చి వేషాలు వేసావనుకో అక్కడ నిలబడిన ఆ పిల్లకు చెప్తాను వెరీ గుడ్ మార్నింగ్ సింధు మీ కోసం వెయిట్ చేస్తుంది సింధుల్ టీచర్ కమాన్ మీ గర్ల్ ఫ్రెండా సారీ మేడం నేను సింధు స్విమ్మింగ్ కోర్ట్ ఈ అమ్మాయి నాకంటే బాగుంది వస్తుందే మా అడిగారా ఇంకా అయింది అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి ఆ పాటలు నాకు రాకురావనుకున్నావాటు లేదు ఓడిపోలేదు ఓడిపోయావ జూనియర్ ఆ శరీష నీకు నా హై నా మిల్తా హై రే రే స్కూల్లో సీనియర్ కదా చనివిచ్చా చంకెక్కు మోస్తా తనకెక్క మనకు రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారు పెద్దలు అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా ఏంటి